Hi friends, welcome to Sumalatha videos. Friends, మీకు కొన్ని విషయాలు చెప్పాలని మా అమ్మని అడిగి కనుక్కున్నాను. అవి నేను ప్రయోగించినాను, నాకు మేలు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. చాలామంది ఇల్లులు తుడవడం, కుచ్చుమట్టేసి తుడవడం లేదా కడగడం జరుగుతుంది. కడగడం అంటే కేవలం మైలు పోతుందని, మురికి పోతుందని మనం అనుకుంటాం. కానీ మురికైతే పోతుంది, కానీ మైలు పోవాలన్నా, ఇంట్లో వాతావరణం మారాలన్నా, అంటే మైలు మట్ర తొలగాలన్నా దానికి చేయాల్సింది ఇల్లు కడిగేటప్పుడు రాళ్ళుప్పు. బాగా వినండి ఫ్రెండ్స్, రాళ్ళుప్పు, నున్నప్పు కాదు, సాల్ట్ కాదు, రాళ్ళుప్పు, పసుపు, పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం అంటే ఎక్కడైనా అంగళ్ళ కాడ అమ్ముతారు ఫ్రెండ్స్. దొరికితే పల్లెటూరు అయితే ఆవు పంచితాలు, లేకపోతే బాటల్లో అమ్ముతారు. కంటిన్యూగా వారానికి ఒకసారి ఖచ్చితంగా ఆవు పంచితాలు, పాలు, పంచితాలు, రాళ్ళుప్పు, పచ్చకర్పూరం వేసి ఇల్లు ఖచ్చితంగా ఇల్లు తుడవండి లేదా ఇల్లు కడగండి ఫ్రెండ్స్. అప్పుడు మైలు మట్ర ఖచ్చితంగా వెళ్తుంది ఫ్రెండ్స్. అది లేదా ఇవన్నీ దొరికేది కొంచెం ఇంట్లో అయితే ప్రతి ఒక్క వస్తువు ఇవి ఉంటాయి. కొంతమంది ఇన్ని రకాలు ఆడేస్తారు అనేసి కొంతమంది మైలు పౌడరు వేసి ఇల్లు కడతారు ఫ్రెండ్స్. మైలు పౌడర్ కూడా ఆయుర్వేద షాపుల్లో అమ్ముతారు, నాటు అంగిళ్ళల్లో కాబట్టి అక్కడ అమ్ముతారు. అవి దొరకకపోతే ఇండ్ల కాడ రాళ్ళుప్పు, పసుపు, ఆవు పంచితాలు, ఆవు పంచితాలు సిటీలలో దొరకకపోతే అమ్ముతారు ఫ్రెండ్స్. అవి దొరకకపోతే ఓన్లీ రాళ్ళుప్పు, పాలు, పచ్చకర్పూరం ఇవి వేస్తే చాలు ఫ్రెండ్స్. ఇల్లు శుభ్రం పాటు శుభ్రం అవుతుంది. ఇంట్లో క్రిమక్రీటకాలు ఏది ఇబ్బంది ఉన్నా అవి తొలగుతాయి. ఇంట్లో వాతావరణం మారుతుంది, మైలు మట్ర పోతుంది. శుభకార్యాలు లక్షణంగా ఆ ఇంట్లో అయ్యో మైలుందేమో సరిగ్గా చేసుకోగలుగుతామో, ఆ దేవుడికి ఆ ఫలితం దొరుకుతుందో లేదా అని టెన్షన్ పడాల్సిన పని లేదు. ముఖ్యంగా ఇల్లు కడిగేటప్పుడు కానీ తుడిచేటప్పుడు కానీ బాగా గుప్పటి నిండా రాళ్ళుప్పు, పచ్చకర్పూరము, రెండోది వచ్చి పసుపు ఉంటే కస్తూరి పసుపు లేదా మామూలు పసుపు ఖచ్చితంగా వేసి కడగండి ఫ్రెండ్స్. అప్పుడు ఆ ఇంట్లో సున్నం కొట్టినంత పవిత్రత నూటికి నూరు రూపాయలు ఉంటుంది. ఇంకేం ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, మన అందరి కోసం, మీ అందరి కోసం నేను ఇది అమ్మ దగ్గర కనుక్కొని నాకు ప్రయోగం చేసుకొని నాకు మంచి జరిగితేనే నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. బహుశా అందరికీ కామెడీ కానీ లేదా ఇంకా వేరే ఇంకా వేరే నచ్చి లైకులు కొడుతూ ఉండారు. నా వల్ల అయిన కాడికి నేను మా ఆయన కూడా అలా చేస్తుండాము. కానీ నాకు అన్నిటికన్నా నాకు ఇలా చెప్పి ఒకరికి మంచి చేయాలంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్, నాకు చాలా ఇష్టం ఇది. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను సపోర్టు నాకు దీంట్లో సక్సెస్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. మీ అందరినీ ఒక రిక్వెస్ట్గా నాకు మిమ్మల్ని అందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్, ఇతరులకి షేర్ చేయండి, లైక్ కొట్టండి. నన్ను చాలా వరకు నేను ఊహించుకోలేనంత సపోర్ట్ మీరు చేస్తున్నారు ఫ్రెండ్స్. కాబట్టి ఆ దయనంత నేను ఇంకా మిమ్మల్ని అడుగుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. మీకు అందరికీ ధన్యవాదాలు, నన్ను ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ మీకు అందరికీ ఇలాంటివి చాలా నేను వాడి నాకు మంచి జరిగితేనే నేను మీకు చెప్పగలుగుతాను ఫ్రెండ్స్. కాబట్టి వీటిలో చాలా నమ్మకం ఉంది, ప్రయత్నం చేయండి friends. Okay friends, bye friends.
అమ్మా నొప్పి కడుపు నాకు.